నాపై పని కట్టుకుని ఒకటే పాఠంగా దుష్ప్రచారం చేస్తున్న ఛానల్కు సవాల్ విసురుతున్నా సాక్ష్యాలతో నిరూపించి చూపాలి, లేకుంటే పరువు నష్టం దావా వేస్తానంటూ ఆగ్రహించారు. ప్రజలకు మంచి చేయడమే లక్ష్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు నన్ను నమ్మి ఇన్ని బాధ్యతల్ని పదవిని ఇచ్చారు. కొంతమంది వక్రబుద్ధితో ఆలోచనలు పెట్టుకుని సైకో జగన్ వర్గాలు నాపై అపనిందలు చల్లుతున్నారు. ప్రజలకి తెలుసు ఎవరేం చేస్తున్నారనేది గమనిస్తున్నారు. ప్రజలకు మించిన నాయకులు లేరు, వాళ్ళకి బాగా తెలుసు. వాళ్ళు బుద్ధి చెప్పారు. అయినా వక్రబుద్ధి పోనిచ్చుకోకుండా ఇంకా చెలరేగుతున్నారు. మళ్లీ బుద్ధి చెప్పే సమయం ఆసనమైంది కనుక ప్రజలే మళ్లీ సమాధానం చెప్తారంటూ అనవసరమైన మాటలు నిందలు నాపై వేస్తున్నారని సాలూరు నియోజకవర్గం ప్రజలు ఇప్పటి వరకు ఏ విషయంలో సమస్య లేకుండా పరిపాలన విజయవంతంగా చేస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి. రాజకీయంగా మీకు ఎలా కావాలంటే అలా నన్ను విమర్శించుకోండి. మీరు ఏమైనా రాజకీయంగా చెప్పాలనుకుంటే నాకు చెప్పండి, విమర్శించండి. లేదనుకుంటే నన్ను తిట్టాలి అనుకుంటే మీడియాలో తిట్టుకోండి. కానీ నా కుటుంబాన్ని లాగుతున్నారు, నా బిడ్డల్ని లాగుతున్నారు. ఏంటి మీకు ఆ పైశాచిక ఆనందం నాకు అర్థం అవ్వదు. పేపర్లో ఇష్టానుసారంగా రాస్తున్నాను నా బిడ్డల మీద. ఏం చేశానండి మీకు? ఒక డిపార్ట్మెంట్లో మనిషి చేస్తే నా మీద వేస్తారా బురద? అంటే అక్కడ నిజానిజాలు తెలుసుకోరా? నిజానిజాలు తెలుసుకొని సాక్ష్యాలు ఉంటే అడగండి, నేను సమాధానం చెప్తాను. ఒక సంవత్సర కాలంలో ఒక క్రమశిక్షణతో నా కార్యకర్తలతో నా లీడర్స్తో మేము పనిచేసుకుంటూ వెళ్తుంటే మా పనితనం చూసి మీకు కడుపు మండి కళ్ళు కుట్టి మీరు ఇష్టానుసారంగా మాట్లాడాలని ప్రయత్నం చేస్తారా? ఏంటి అసలు మేము చేసిన తప్పేంటి అంటే ఇష్టానుసారంగా అసలు సాక్ష్యాలు లేకుండా ఆధారాలు లేకుండా పూర్తిగా నన్ను బజారు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో మీ మీ సోదరులు మీరందరూ చెప్పండి. ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఎవరిని ఒక మాట అంటే మీరు ఎప్పుడైనా చూసారా? ఎవరైనా తిట్టడం మీరు చూసారా? మీరు ఎప్పుడు ఎవరు కలవడానికి వచ్చినా నేను అందుబాటులో ఉంటాను. నా ప్రజలు కలవడానికి వచ్చినా అందుబాటులో ఉంటాను. నా కార్యకర్తలు కలవడానికి వచ్చినా అందుబాటులో ఉంటాను. నా నాయకులు కలవడానికి వచ్చినా అందుబాటులో ఉంటాను. అట్లాంటిది ఎంత దారుణంగా నా మీద నిందలేస్తూ చూపించినటువంటి ఎన్టీవీకి నేను ఆ విషయం చెప్పాలంటే ఇక్కడ చాలా బాధపడ్డాను. ఒక గిరిజన మహిళని, బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, మీకు తెలుసు. మా నాన్నగారు నేను పుట్టక ముందే ఎమ్మెల్యే. ఆయన ఎమ్మెల్యే తర్వాత రాజకీయాలు కూడా మానేశారు. మేము ఇంట్లో ఉంటుండగా నాకు చిన్నప్పటి నుంచి మా నాన్నగారిని చూసి ఆయన నా హీరో, ఆయన చూసి ప్యాషన్ నాకు ఇది పది మందికి సేవ చేయాలని రాజకీయాలకు వచ్చిన తర్వాత నా కుటుంబ ప్రోత్సాహంతో నేను ముందుకెళ్తున్నాను. ఒక కార్యకర్తగా ఉన్న నాకు ఈరోజు మంత్రి స్థాయి ఇచ్చారు అని అంటే నా కార్యకర్తల అండా దండ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దయతోనే చూస్తుంటే ఒక గిరిజన మహిళ చేసినటువంటి సేవలు మీరు గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ ఇదే నిజంగా ఇంకొక ఇంజనీరో లేకపోతే ఇంకొకరు ఎవరో దొరికితే ఆ శాఖ మంత్రి మీద మీరు మాట్లాడగలరా? మీకు ధైర్యం ఉందా? మీకు దమ్ముందా? అంటే ఒక గిరిజన మహిళను కాబట్టి ఒక డబ్బులే.